నమస్తేనా రాంబాబునా.
నమస్తే అమరం గుడ్డు, చెప్పు.
ఏందన్నా ఏం చే- ఏందన్నా బుక్ పెట్టావు ముందర, ఏం చదువుతున్నావు?
చదివేది లేదు పోలేదురా, ఇది కాంటాక్ట్ నెంబర్లు రా.
ఏం కాంటాక్ట్ నెంబర్లన్నా?
నీకు తెలియదు, అట్టే ఉంటాయి మన వ్యాపారం అంతా కూడా.
ఏందన్నా అంత బుక్ పెట్టినావంటే ఎన్ని కాంటాక్ట్లు ఉన్నాయన్నా?
బయటకు వచ్చి నీ రెండేరా, సంజనా సుకన్య.
అది ఏ- ఏదైనా నువ్వు అన్నావు కానీ సంజన సుకన్య అని ఆంధ్ర రాష్ట్రం మొత్తం అబ్బా ఇదేందిరా వానికతే బాగుంది అని అంటున్నారన్నా.
లేదు లేదు, బయటకు వచ్చిన రెండే.
ఆ,
అయితే మూడు వందల అరవై ఐదు రోజుల్లో రోజుకొక ఇద్దరు చెప్పుంట్రా, అర్థమైందా?
ఉమ్, ఉమ్, ఉమ్,
రోజుకొక ఇద్దరు చెప్పున మసాజ్ కార్డులకి పిలిపించుకుంటూ ఉంటా.
ఉమ్, ఉమ్,
అవన్నీ మీకు తెలియవు. ఆ కాంటాక్ట్ లిస్టులన్నీ మర్చిపోతాను కాబట్టి ప్రింట్ తీపించుకొని బుక్లా తయారు చేయించుకున్నా, అర్థమైందా?
ఉమ్, ఆ.
ఇందులో అన్ని ఫోన్ నెంబర్లో ఉంటాయి, నీకు తెలుదు నా వ్యవహారం అంతా కూడా.
బా ఏమైనా ఈ వయసులో నువ్వు మంచి రసికుడివేనబ్బా.
నువ్వేం తక్కువేట్రా, పైకి కనపడవు కానీ మేము మనం చూడలేదా మీ ఆవిడతో నువ్వు డ్యాన్స్ చేసింది? దీని ఎక్క.
ఏదోలేనా మేము ఏదో గుడ్డు మాది పొదగలే చేయలే, నువ్వేమో గుడ్డు పొదుగుతావని నువ్వు చెప్తున్నావు. మేము గుడ్డు పొదిగింటే ఇట్టేందుకు నీ మాత్రం ఎంజాయ్ చేసింది కదా మేము కూడా.
నువ్వేం చిన్నోడు ఏం కాదురో, నన్నేం అనమాకు నువ్వు, నీ బండారం కూడా తక్కువేం కాదు అక్కడ.
కానీ తక్కువేం కాదులేనా, నా గుడ్డు నా గుడ్డు పొ పొదిగేది లేదు, ఎవరికి చూపించుకోకుండా పొదుగుతుంటుంది నీది.
కాదురా, నాకు అర్థం కావట్లా, నువ్వు మంత్రి ఎలా ఎవరో నాకు అర్థం కావట్లేదు అసలు.
ఆ, ఉమ్. అదేన్నా అదే మ్యాజిక్.
ఏం మ్యాజిక్ ఏమో
ఏ ఏ గుడ్డు ఎక్కడ పొదుగుతుందో కూడా ఎవరికి తెలియకుండా పొదిగిస్తుంటాం, అది మ్యాజిక్.
అంటా అంటావా?
ఆ,
అయినా తప్పలేదు. ఇప్పుడు
ఉమ్.
నాకే మంత్రి పదవి వచ్చిందంటే నీకు రావడంలో ఆశ్చర్యం లేదు.
ఏదైనా కాదన్నా ఈ నత్తినా కొడుకు మనకెట్లా మంత్రి పదవి ఇచ్చినాడన్న అర్థం కాలే.
ఇప్పుడు వీడికి ఏం కావాలంటారే, మనం వాళ్ళని బూతులు తిట్టేయాలా, అర్థమైందా?
ఉమ్, ఉమ్, ఉమ్,
బూతులు తిట్టేస్తే సరిపోద్ది.
ఉమ్.
ఉండు, ఇవాళ మసాజ్కి ఎవరైతే దొరకలేదు, నేను వెతుకుతున్నా, అన్ని నెంబర్లు బిజీ వస్తున్నాయిరా. ఈ
ఏందన్నా మాకట్లా రెండో చూడకూడదా? నువ్వు ఎంతసేపు ఆ సంజనా సుకన్య అంటావు కానీ మాకు ఒక చూడకూడదా ఏంది?
నేను అదే చెప్పారా, సంజనా సుకన్య అనేది అఫీషియల్గా వచ్చినాయి రెండే, ఇంకా చాలా ఉన్నాయి కథలు ఇక్కడ.
ఉమ్, ఉమ్. అసలే నేను IT శాఖ మంత్రి ఇచ్చినాడు, నాకు ఆ చలికి పోయి ఆ దావోసుకు పోయి ఆడ గుడ్డు పొదగల నేను. నువ్వు ఏంది నాకేంది చూడకోకుంటే నేను గుడ్డు పొదిగేది అట్లా?
బొక్కలే, నీకు IT మంత్రి ఇచ్చినప్పుడే మాకు అర్థమైంది వీడు పెద్ద భజన గడు వీడు అని చెప్పేసి అని. లేకపోతే ఒరే ఒరే మళ్ళీ మన మాట ఒరే ఒరే నాకు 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 విషయం చెప్పు, నీకు IT మంత్రి పదవి వచ్చిందంటే నువ్వు ఎట్ట నమ్ముతావు?
ఏదన్నా అట్లా నిజాలు చెప్తే ఎట్లా? ఆ, ఆ,
ఇప్పుడు నాకు ఏమీ తెలియదు, సరే నా గురించి అందరికీ తెలిసింది, రాష్ట్రం మొత్తం తెలుసు నా గురించి.
ఉమ్,
ఇవాళ నువ్వు కొత్తగా వచ్చి నాకు చెప్పవసరం లేదు, లేదంటే ప్రజలకు వివరించే ప్రయత్నం చేయవసరం లేదు, నా గురించి రాష్ట్రం మొత్తం తెలుసు.
ఆ. అవునా, నా దగ్గర విషయం ఉన్నా లేకపోయినా నేను మేనేజ్ చేస్తానా, నువ్వు దొరికిపోయినావే.
ఇంకా బాగుంది అది ప్రతిపక్షాలు చేసిన కుట్ర.
ఆ, వారిని పాసగుల మనం చేసే ఎర్రి పనులన్నీ పాప ప్రతిపక్షాల మీద వేసి పాప చంద్రబాబు నాయుడు మంచోడు అయిపోయా. ఇటు వాళ్ళందరి మీద పడి పద్దెనిమిది లేచాల నుంచి వాళ్ళని తిట్టడమే పని అయిపోయా. ఈ ముండమోపుడు సీఎం అయిన నుంచి మనకి ఇది తిట్టడమే పని అయిపోయింది. దానికే కదా మన మంత్రి పదవి వచ్చినది నీకు నాకు.
ఇప్పుడు నువ్వు నేను తిడతాం కాబట్టే కదరా మంత్రి పదవులు ఇచ్చింది.
ఉమ్,
ఇప్పుడు ప్రజల మేలు కోరి రాజకీయాలు చేస్తే మంత్రి పదవులు మనకు రావు అసలు లెక్కెత్తే.
ఆ,
మనోడికి కావాల్సింది ఏంటి?
ఉమ్,
మనం బాబు గారిని మంత్రిని చే బూతులు తిట్టాలా, అంతే కదా.
ఉమ్, ఆ.
ఆ బూతులు తిడతామనే కదా నీకు నాకు మంత్రి పదవి వచ్చింది.
అదే అన్నా నేను అంటే ఏందన్నా ఇంక ఆపున్నా తిరిగేసేది, తిరిగేస్తానే ఉండవు నెంబర్లు. ఏంది ఏది కథ?
లెక్క దొరకట్లేదురా నీకు.
ఆ, కాదన్నా నాకు డౌ
నాకు ఇప్పుడు నాకు జీన్స్ ప్యాంట్ కా నాకు ఇప్పుడు నాకు ఇప్పుడు జీన్స్ ప్యాంట్ కావాలి, టైట్ బట్టలు వేసుకోవాలి, బోల్డు లెక్కలు ఉంటాయి, అర్థమైందా?
ఆ, ఆ, ఆ. కాదన్నా నువ్వు జీన్స్ ప్యాంట్ అంటున్నావు, ఈ వయసులోనే ఎట్టున్నావు అంటే ఇంకా ఆ వయసులో అల్లాడిచ్చింటావుగా.
లెక్కలే లెక్కలేనన్నీ నీకు తెలదు, అర్థమైందా?
ఆ? జింతాకా జింతాకేనా?
మరి నేను నేను ఇవాళ కూడా కొంపకెళ్ళను తెలుసా నీకు ఆ విషయం?
అబ్బా ఏదైనా. ఆ?
నేను ఇవాళ కూడా కొంపకెళ్ళను తెలుసా నీకు ఆ విషయం?
నిజమే అన్నావు, అందరూ అదే అనుకుంటున్నారు.
చాలా ఏళ్ళైంది కొంపకెళ్ళి.